Hi friends, welcome to our channel Lakshmi Brindavanam. ఇది అరటి తోట. అరటి తోటలో చెట్లు ఇట్లా పడిపోకుండా, ఈ వర్షానికి గాలికి పడిపోకుండా సపోర్టుగా అలా ఈ చెట్టు నుండి ఆ చెట్టు వరకు అలా కడుతున్నాము. ఆ వైర్ కోసము అలా ఒక్క వైర్ బిండలు అలా అన్ని ముక్కలు ముక్కలుగా చేసుకుంటున్నారు. అది చేసుకోవడానికి అలా నలుగురు కలిపి చేస్తున్నారు. ఆ వైర్ ముక్కలు అలా మనకి ఇక్కడ ఈ మొక్క నుండి ఆ మొక్కకు సరిపడేంత వైరు అలా వాళ్ళు కట్ చేసుకుంటున్నారు. అలా ఒకరు మెల్లిగా బిండల నుంచి తీస్తూ ఉన్నారు. ఎందుకు అలా తీస్తున్నారంటే ఒకేసారి అంతా తీస్తే అలా చిక్కు పడుతుంది, అదంతా ముడిలాగా వచ్చి తీయలేకపోతున్నాము అని చెప్పి అలా ఒకరు అలా బిండల నుంచి తీసిస్తూ ఉంటే ఇద్దరు ఇలా ఒకరికొకరు, ఒకరు మరొకరు కట్ చేయడానికి నలుగురు తీస్తున్నారు దాన్ని. ఆ వైర్ని అలా నలుగురు తీస్తూ ఉంటే ఇంకా అలా కాదు, అదంతా మనకి టైం వేస్ట్ అని చెప్పి అలా ఇలా బకెట్లో పెట్టుకుని వైర్ బిండల్ని అలా చెట్టుకి చెట్టు, ఒక చెట్టు మధ్యలో వదిలేసి ఇంకో చెట్టుకు అలా తిరుగుతూ ఉంటే అది అప్పుడు ఆ చెట్టుకు ఈ చెట్టుకు ముడి వేయడానికి సరిపోతుంది. మళ్ళీ అలా నలుగురు చేసే పని ఒక్కరితో ఈజీగా. ఇగో ఇలా ముందు చేసింది కూడా అంతా అలా వైరు అంతా చిక్కుబడింది. ఇలా చిక్కుపడకుండా అలా అయితే నీట్గా అయిపోతుందని అలా తీపిచ్చాం. ఇది అరటి గెలలు ఇలా అయ్యి దాని కాయ వెయిట్ ఎక్కువయ్యి ఈ గాలికి వానకి అవి ఒరిగిపోతున్నాయి. ఎక్కడ వెయిట్ అవుతుందో, కాయ ఎక్కడ గెల ఎక్కడ వచ్చిందో అక్కడ ఆ చెట్టు అంతా ఒరిగిపోతుంది. అలా ఒరిగిపోకుండా బెల్ట్ సిస్టమ్ లాగా అలా అంతా తోటంతా అలా కట్టిస్తున్నాం. దీని నుంచి ఇంకో మొక్కకి ఇది అమృతపాణి, ఎక్కువ G9 variety ఉంది. ఇది ఒక్కటి మాత్రం అమృతపాణి వచ్చింది. అమృతపాణి అంటే మనకి అరటి పండు చిన్నగా ఉంటుంది, అమృతకేలి అంటారు, అమృతపాణి అంటారు. ఈ చెట్టు చాలా హైట్ ఉంటుంది. ఈ సైడ్ కూడా మేమేం తీయలేదు దానికి, ఎందుకంటే అవి మనకు ఒకటే ఉంది కదా, ఇంకా మొక్కలు చేసుకుందామని అలాగే ఉంచాం. G9 variety మొక్కనేమో ఇంతే హైట్ ఉంటుంది, మనకు గెల కూడా కిందికి అందుతుంది. అది అసలు మనకు గెలే అందదు. అది ఎంత 15 ఫీట్ల వరకు వెళ్తుంది చెట్టు, 15 ఫీట్స్ వెళ్తుంది. ఇదైతే మనకి 10-12 ఫీట్సే వెళ్తుంది G9 variety. Amruthapani 15 height వెళ్తుంది, 15 ఫీట్ హైట్ వెళ్తుంది. ఇలా ఇంకొక 15 డేస్ అయితే మనకి ఇది కటింగ్కి వచ్చింది. ఇంకా దీనికి స్ప్రే చేయాలి షైనింగ్ రావడానికి దానికని. ఇంకా స్ప్రేలు చాలా స్ప్రే ఉంటుంది దీనికి. అరటి తోట చాలా రోజు రోజు పని ఉండేదే. మనకి 12 హస్తాలు 15 హస్తాలు అలా అంటారు, కానీ మాకు వచ్చింది అయితే 10, 11 హస్తాలు వచ్చినాయి. కొన్నిటికైతే 8 అలా 9 కూడా వచ్చాయి.
అదంతా చిక్కుబడిన వైరే. ఆ చిక్కుబడిన దాన్ని చిక్కు తీసుకుంటే టైం అంతా వేస్ట్ చేస్తుంటే అది పక్కన వేసేయమని చెప్పాము. దాని నుండి చాలా టైం వేస్ట్ చేస్తున్నారు వాళ్ళు. మొత్తం చిక్కుపడేసారు. ఆ బకెట్లో వేస్తే చిక్కుపడకుండా ఉంటుంది. ఇలా అయిన తర్వాత అది అంతవరకు ఇంకా అది మనకి అవ్వదు. ఇంకా అది అలా మొగ్గ తీసేయడమే. అలా అన్ని తోటంతా అలా తెంపేయాలి. మనకి కాయలు అవి ఇంకా కర్రీ చేసుకుంటారు, చాలా రకాలుగా వాడుకుంటారు. కానీ ఇక్కడ అంత ఎవరు వాడరు. అందుకే అన్నీ అలా మనకి కంపోస్ట్ లాగా ఎరువు అవుతుంది అని చెప్పి మనకి మంచిగా ఆర్గానిక్ కంపోస్ట్ అవుతుందని అలా వేసేసాం. అంతా ఆర్గానిక్ ఫర్టిలైజర్. ఇంకా మనకి తోట అంతా అలాగే మనం వచ్చే ఆకులు, మొగ్గ, ఆ కొమ్మలతోని ఆకులతోని అంతా ఇలా చేస్తాం. మిగతా ఇవన్నీ ఇలా పండు బారిన ఆకులు ఉంటాయి కదా, ఆకులన్నీ కటింగ్ చేపించేస్తాం ఎప్పటికప్పుడు. అలా అవి తీపియాల్సిందే. ఇక ఒక చెట్టు మొన్న వర్షానికి పడి ఆ కొమ్మ విరిగి పడి దానికి అలాగే పండైపోయింది. ఇదిగోండి ఇలా మొత్తం అంతా కంపోస్ట్ లాగా అవుతుంది మనకి. ఇంకా అదే మనకి మంచిగా ఆర్గానిక్ ఎరువు. మనం అవి ఏవి దాని నుంచి వచ్చిన బ్రాంచ్ ఏవి ఒక్కటి కూడా పక్కన పడేయకుండా ఒక బోజ వదిలేసి ఒక బోయలో మనకు నడవడానికి ఈజీగా ఉండడానికి అలా వేస్తూ ఉంటారు అంతా. అలా కాలువ అలాగా ఉంటాయి. ఆ కాలువల్లో ఆకులన్నీ తెంచి అందులోనే వేసేస్తారు. ఇక్కడ ఎప్పటికప్పుడు అలా కటింగ్ చేపిస్తూనే ఉండాలి పిలకలు, ఆకులు. మనకి 1 మంత్కి ఒక్కసారి కాదు, 20 డేస్కి ఒకసారి కూడా ఆ పిలకలు తీపిస్తూనే ఉండాలి. లేదంటే దాని బలం అంతా ఆ చెట్టు ఆ పిలకలే తీసేసుకుంటారు. ఇలా పండు బారిన ఆకులు మొత్తం అన్నీ తీపిచ్చేయాల్సిందే. అదిగో అన్నీ అలా తీసి అలా వేసిన ఆకులన్నీ ఒకసారి ఈ బోయలో వేస్తారు, ఇంకోసారి ఇంకో బెడ్లో వేస్తారు. అలా ఇలా అయినవన్నీ అలా తీయాల్సిందే, అవి ఇంకా తీసేయాల్సిందే ఆ మొగ్గ మొత్తం మనకు.